అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ప్రధానంగా గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు అని చెప్పి ఎన్నికల ప్రచారంలో కూటమిగా తయారై బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిగా తయారై మేము ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దుతాం, తర్వాత రైతులకైతేనేమి లేకుంటే ఈ యొక్క పరిశ్రమలకైతేనేమి అనేక రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అధోగతి పాలు చేసినారు, మేము వీటన్నిటిని కూడా అభివృద్ధి చేస్తాం, రైతు ప్రభుత్వం మాది, మేము రైతులకు మేలు చేస్తాం, లేకుంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాల్లో ఏవైతే కోరికలు ఉన్నాయో ప్రజల యొక్క ఆ ఆకాంక్షల మేరకు మేము నెరవేరుస్తాము అని చెప్పి అనేక వాగ్దానాలు వివిధ ప్రాంతాల్లో చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అంటే కూట కూటమి నేతలు ఈ యొక్క ప్రచారాన్ని మొదలుపెట్టి అధికారంలోకి కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అధికారాన్ని చేపట్టడం జరిగింది. అయితే మనం ఒకసారి ఈ వాగ్దానాలు చేసినటువంటి దాంట్లో భాగంగా నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి ఏమి వాగ్దానం చేశారు అనేటువంటిది ఒక వా ఒకసారి చూస్తే, డోన్ నియోజకవర్గాన్ని కర్నూలులో కలుపుతాం, తర్వాత జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా చేస్తాం, ఈ ప్రాంత వాసుల స్థిరకాల కోరికలు, స్థిరకాల ఆకాంక్షలు తర్వాత ఖచ్చితంగా మేము చేసే తీరుతామని చెప్పేసి ఆయన మాటల్లోనే ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటల్లో జలదుర్గంలో ఏవైతే వాగ్దానం చేసినారో మీరే చూడండి.
ఎదిగిన వ్యక్తి ఆ నిమిషంలో మాట్లాడి ఏ విధంగా తప్పించుకోవాలని చూస్తారు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అందుకనే ఇంకో పక్క ఇక్కడ మీకు ఒక కోరిక ఉంది, ఈ జలదుర్గం ఒక మండలం కావాలని చెప్పి కూడా ఒక ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది. తప్పకుండా గవర్నమెంట్ వస్తానే తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ జలదుర్గం, తప్పకుండా దాన్ని చేయడానికి అన్ని విధాల నేను చర్యలు చేపడతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వాగ్దానాన్ని మీరు ప్రత్యక్షంగా చూశారు కదా. ఆ యొక్క ప్రాంత వాసులు కూతలు ఈలలు అంటే సంతోషాన్ని రెట్టించిన ఉత్సాహంతో అతనికి మద్దతుగా నిలవడం జరిగింది. తర్వాత డోన్ నియోజకవర్గం గెలిచడం జరిగింది. తర్వాత భయంకరమైనటువంటి వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలకి భయంకరమైనటువంటి ఎమ్మెల్యే సీట్లు వచ్చి కేవలం జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చి మిగతా సీట్లన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి రావడం జరిగింది.
మళ్ళా ఒకటి ముక్కుసూటి ప్రశ్న ఈ ప్రాంత వాసులు అడుగుతున్నారు. డోన్ నియోజకవర్గాన్ని కర్నూలు జిల్లాలో కలుపుతామని, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా మీ స్థిరకాల కోరికను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని చెప్పేసి మీరు ప్రత్యక్షంగా చూశారు కదా. అంటే మీ వాగ్దానం ఏమైంది? అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం అంటే మీ మాట మీద మీకు కూడా నమ్మకం లేదు. ఏదో అది ఏమంటారు, నాలుకకి ఏం ఎముకలు ఉండవు కదా, ఏదైనా అనొచ్చు. కాబట్టి ఇలాంటి వాగ్దానాలు చేయడం అనేటువంటిది సరైనది కాదు. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఈ ప్రాంత వాసుల కోరికల్ని నెరవేర్చాలి అనేటువంటిది ప్రధాన చర్చగా కొనసాగుతుంది ఈరోజు. అంతేకాకుండా ఈ ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, రెండు ఎన్ఎండి ఫరూక్ గారు, మూడు టీజీ భరత్ గారు. మంచి మంచి శాఖలు ఉన్నారు. మళ్ళీ ఆ రోజు వాగ్దానం చేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. మళ్ళీ మీరు మంత్రులు ఏదో రకంగా ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఈ వాగ్దానం చేసినాం సార్ అని చెప్పేసి మీరు చెప్పొచ్చు కదా. ఆ చెప్పకపోవడమే కాకుండా కోట్ల వర్గాన్ని ఇరకాటంలో పెట్టాలి, ఖచ్చితంగా దీని మీద ఒక కుట్ర చేయాలి. అంటే ఏంది, ఆ కర్నూలు జిల్లాలోకి డోన్ని తేకుండా ఉండడం, అడ్డుకోవడం. రెండోది జలదుర్గాన్ని అడ్డుకోవడం. జలదుర్గాన్ని అడ్డుకోవడానికి కుట్రలో భాగంగా మళ్ళా రంగా ఇది హుసేనాపురం కావాలని చెప్పేసి ఇంకొకరిని లేవనెత్తి కూర్చోవడం కూర్చోబెట్టడం. అంటే ఈ కుట్రల్లో భాగంగా ఒక మినిస్టర్ దీని ఈ ముగ్గురు మినిస్టర్లో ఒక మినిస్టర్ చక్రం తిప్పుతున్నాడని ఈ ప్రాంత వాసులకి పూర్తి స్థాయిలో తెలుసు. ఆ యొక్క మినిస్టర్ కి సపోర్ట్ గా మళ్ళా కోట్ల వర్గీయులు మళ్ళా ఇంకొక జిల్లా లేకపోతే అక్కడ ఒక ప్రాబ్లం వస్తుందని ఆ మంత్రి ఈ మంత్రి ఒక లింకప్ అయి ఈ కుట్ర పన్నుతున్నారనేటువంటిది ప్రధాన సమస్య. అంటే రేపు భవిష్యత్తులో మళ్ళా ఎన్నికల ఎన్నికల బరిలేకి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వస్తే అక్కడ ఓటమి పాలై కోట్ల ఇమేజ్ ని డ్యామేజ్ చేయడమే ప్రధాన అజెండాగా పెట్టుకున్నారని చెప్పేసి ఈ ప్రాంత వాసులు మేధావులు అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ఈ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో అవసరం అనుకుంటే ఈ ప్రాంత వాసుల కోసం నేను ఎమ్మెల్యే సీటు కూడా త్యజించడానికి సిద్ధం అన్నటువంటి అన్నటువంటి ఈ తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా దీని ఎఫెక్ట్ కూటమి ప్రభుత్వంపై పడుతుంది అని చెప్పి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ఎంత బుజ్జగించినా కూడా ఈ రోజు వరకు కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారు దానికి సమ్మతించకుండా ఉన్నారు. ఖచ్చితంగా జిల్లా కావాలి, జిల్లా కర్నూలు జిల్లాలోకి డోన్ నియోజకవర్గాన్ని చేర్చాలి, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నట్టు కనపడతా ఉంది. కాబట్టి ఇలాంటి అంటే మీ రాజకీయ కుట్రకోణం ఎన్నన్నా ఉండని, కానీ అవన్నిటిని కూడా విస్మరించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాగ్దానం చేశారో ఈ రోజు వరకు కూడా నాకు అది తెలుసు, లేదంటే ఫారెన్ పోయి మొత్తం మేధావిని చెప్తా ఉంటారు కదా, మళ్ళా నువ్వు చేసిన వాగ్దానం నీకు తెలియదా చంద్రబాబు గారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మేధావులు ప్రశ్నిస్తున్నారు. దీనికి దగ్గర దీనికి మీ సమాధానం ఏం చెప్పగలుగుతారు? అంటే దీన్ని బట్టి ఏంది, చెప్పేది శ్రీరంగ రీతులు, పోయేది ఏదో గుడిసెలు అంటారు కదా, ఆ రకంగా ఉన్నట్టుంది మీ వాగ్దానం కూడా. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రాంత వాసుల కోరికలని కోరికలకు అనుగుణంగా మీరు ఏదైతే వాగ్దానం చేసి ఎన్నికల బరిలో నిలిచి కూటమి ప్రభుత్వం అధికారం లేక వచ్చిందో దా వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పనేటువంటి మంత్రుల పైన కూడా ఎంతైనా ఉంది. లేకుంటే కదా మిమ్మల్ని చరిత్ర క్షమించదు అని చెప్పేసి ఈ ప్రాంత వాసులు అంటా ఉన్నారు. చూస్తూనే ఉండండి PM nine news.